నేను ప్రేమిస్తే సినిమా ద్వారా నేను నిర్మాతగా మీ అందరికీ పరిచయం. దాని తర్వాత జర్నీ, షాపింగ్ మాల్, పిజ్జా, జనతా హోటల్, ఇలా ఎన్నో అద్భుతమైన సినిమాలు, పదిహేను సినిమాలు ఇచ్చాను. ఇది పదహారో సినిమా నాకు నిర్మాతగా. సో ఈ సినిమా నాకు ప్రేమిస్తే జర్నీ ఎంత పేరు తెచ్చిపెట్టాయో అంతకు మించి సినిమా తెస్తుందని ఈ సినిమా తమిళ వర్షన్లు చూసినప్పుడు అనిపించింది. అదే నిజం చేశారనిపిస్తుంది ఇప్పుడు. నిన్ననే నేను హైదరాబాద్లో ప్రీమియర్ షో ఫస్ట్ టైం నిన్న ప్రీమియర్ షో వేసాను. రెండు రోజుల ముందు ధైర్యంగా వేసాం. నన్ను ఒక పెద్ద ఆయన నా ఇందాక చెన్నై నుంచి మెసేజ్ పంపించారు, వీడియో పంపించారు, నీకు వీడియో పంపిస్తాను చూడన్నారు. ఎందుకంటే మూడు రోజుల ముందు రిస్క్ చేసి నువ్వు వేసావు, నీ సినిమాని శంకరాభరణంతో పోలుస్తున్నాను, శంకరాభరణం సినిమా కూడా అలాగే ముందు రెండు మూడు రోజుల ముందు వేసి సినిమాని ప్రూవ్ చేసుకున్నారు, అలా నువ్వు ప్రూవ్ చేసుకున్నావని తెలుగు మన సౌత్ ఇండియా ఫిల్మ్ ఛాంబర్ మాజీ అధ్యక్షుడు కాటగడ ప్రసాద్ గారు పంపించారు వీడియో. అది నేను షాక్ అయ్యా ఇందాకే. సో నిజంగా అలాగా రెస్పాన్స్ నిజంగా నిన్న ప్రీమియర్ షో వేసిన తర్వాత కలిగింది. తర్వాత ఇప్పుడు వైజాగ్ వచ్చిన తర్వాత, వైజాగ్ ఇక్కడ ప్రజలందరూ చూసిన తర్వాత వాళ్ళు ఇచ్చిన స్పందనకి నిజమే అనిపిస్తుంది నిజంగాను. సో ఈ సినిమా మరో బ్లాక్ బస్టర్ మా ఎస్కే పిక్చర్స్ ద్వారా రావటం అది చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఈ సినిమా ప్రతి ఒక్కరికి కనెక్ట్ అయింది, రియలిస్టిక్గా జరిగిన సంఘటన కాబట్టి ప్రతి ఒక్కరికి కనెక్ట్ అయింది అనుకుంటున్నాను. సో హైదరాబాద్ తర్వాత నేను రెండో రోజు ఇక్కడ ఈరోజు ఈ షోలో ఇంత సక్సెస్ఫుల్గా మీ అందరి ఆదరాభిమానులతో ఇంత బ్లాక్ బస్టర్ అవుతున్న నమ్మకంతో నేను ఉన్నాను. సో అలాగే చేయాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈ సినిమా వైజాగ్కి పంపిణీ చేస్తున్న మా సతీష్ గారు, ఈయన్ని డిస్ట్రిబ్యూటర్గా ఈయన్ని నేనే ఇంట్రొడ్యూస్ చేశానని చెప్పాలి హండ్రెడ్ పర్సెంట్. సో నా ఫస్ట్ షాపింగ్ మాల్ సినిమా ఈయన డిస్ట్రిబ్యూట్ చేశారు. ఆ తర్వాత ఇద్దరం కలిసి ఓ సినిమా కూడా చేయడం జరిగింది. సో ఇలాగా ఈయన డిస్ట్రిబ్యూటర్గా ఎన్నో తర్వాత ఎన్నో బ్లాక్ బస్టర్, ఆ పుష్ప కానీ ఎన్నో బ్లాక్ బస్టర్ సినిమాలు ఆయన చేసిన తర్వాత వరుసగా నాలుగే నేను ఒక ఎనభై సినిమాలు చేశాను డిస్ట్రిబ్యూటర్గా, నిర్మాతగా పదహారు సినిమా కానీ డిస్ట్రిబ్యూటర్గా ఒక ఎనభై సినిమాలు చేశాను. సో మీ అందరికీ తెలుసు, బీఆర్ఓగా జర్నలిస్ట్గా అందరికీ తెలుసు. సో మా సతీష్ గారు అప్పటి నుంచి మా రిలేషన్ ఉంది. ఈయన ఈ సినిమా నేను చేస్తానని ఆయన ముందుకు రావటం నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. సో నా ఇంట్లో మనిషికి ఈ సినిమా వైజాగ్ నేను ఇవ్వటం జరిగింది అనిపిస్తుంది. సో ఆయన అద్భుతమైన కలెక్షన్స్ మాకు ఇక్కడ ఇక్కడి నుంచి పంపిస్తారని ఆశిస్తున్నాను. సతీష్ గారు మాట్లాడతారు.
ఈ సినిమా మాకు మా బ్యానర్లో రిలీజ్ చేసి మాకు సహకరించిన కొండేటి సురేష్ గారికి చాలా చాలా thanks అండి. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలా చాలా బాగుంది ఈ సినిమా. అలాగే వైజాగ్లో లీలామహల్ థియేటర్ ఫోర్ కే డాల్బీ అట్మాస్ మన సంక్రాంతికి వస్తున్న సినిమాతో రెనోవేషన్ చేసి ఓపెన్ చేసాము. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది థియేటర్కి. మళ్ళీ ఈ థియేటర్లో ఈ సినిమా పడడం చాలా ఆనందంగా ఉందండి. చాలా thanks.
చరణ్ గారు.
వైజాగ్ ఆ, ప్రేక్షకులందరూ, తెలుగు ప్రేక్షకులు బాగా ఆ- ఆదరిస్తారని నేను సురేష్ కొండేటి గారితో యష్ ఫిలిం ఫ్యాక్టరీ ద్వారా నేను అసోసియేట్ కో ప్రొడ్యూసర్గా చేయడం జరిగింది. సతీష్ గారికి thank you.
Vizag.
And and Telugu audience అందరూ ఖచ్చితంగా మంచి చిత్రాలను ఎప్పుడు ఆదరిస్తారు. అందులో వైజాగ్ ప్రజలు ఎప్పుడు ముందుంటారు. సో I feel that ఇది చాలా పెద్ద హిట్ అవుతుంది అండ్ ఇక్కడ నుంచి పెద్ద సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you. Thank you.